ఎన్టీపీసీ పీకే రామయ్య కాలనీ సమీపంలోని ప్రభుత్వ భూమిలో పేదలు నిర్మించుకున్న ఇళ్లకు ఇంటి నంబర్లు కేటాయించాలని సిపిఎం పార్టీ జిల్లా సెక్రటరీ వై యాకయ్య డిమాండ్ చేశారు. ఈ మేరకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చిట్యాల ఐలమ్మ కాలనీ వాసులతో కలిసి రామగుండం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా సెక్రటరీ వై యాకయ్య మాట్లాడుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై మూడులో పీకే రామయ్య కాలనీ పక్కన ప్రభుత్వ భూమిలో అర్హులైన నిరుపేదలు దాదాపు నూట యాభై మంది ఇళ్లను వేసుకుని జీవించడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటికే ఆ కాలనీ వాసులకు ఇంటి నంబర్లను ఇవ్వాలని జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్, రామగుండం ఎమ్మెల్యేను కలిసి ఇంటి నంబర్లను ఇవ్వాలని కోరడం జరిగిందని, ఎమ్మెల్యే స్పందించి ఇంటి నంబర్తో పాటు పట్టాలు ఇవ్వడం, రోడ్లు, డ్రైనేజీ, నీటి వసతి కల్పించేలా కృషి చేస్తానని తెలపడం జరిగిందన్నారు. ప్రభుత్వ భూమిలో ఇళ్లను నిర్మించుకుని చిట్యాల ఐలమ్మ కాలనీ ఏర్పాటు చేసుకున్న వారి అభ్యర్థనలు మన్నించి ఇంటి నంబర్, కాలనీలో వసతులను కల్పించాలని కోరారు.
పీకే రామయ్య కాలనీ అనుకున్న ప్రభుత్వ స్థలాల్లో దాదాపు నూట యాభై మంది అర్హులైన నిరుపేదలందరూ ఇల్లు వేసుకొని అక్కడ నివాసం ఉంటున్నారు. ఈ విషయాన్ని అనేక సార్లు జిల్లా కలెక్టర్ గారికి, స్థానిక మున్సిపల్ కమిషనర్కు.